అందరికీ వందనాలు. వెయ్యేండ్ల పరిపాలనలోని దేవుడిచ్చే తలాంతులు నిమిత్తమై ఈరోజు పరమగీతం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై పరమగీత గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. బయలు హమోనునందు సొలొమోనుకొక ద్రాక్షావనం కలదు, అతడు దానిని కాపులకిచ్చెను. దాని ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవలెను. నా ద్రాక్షావనం నా వశమున ఉన్నది, సొలొమోను ఆ వెయ్యి రూపాయలు నీకే చెల్లును, దానిని కాపు చేయు వారికి రెండు వందలు వచ్చును. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనం వెయ్యేండ్ల పరిపాలనలో మనకి ఇవ్వబడిన తలంతులను ఇక్కడ చెప్పబడుతుంది. అందులోని మొదటగా సొలొమోనుకొక ద్రాక్షవనం కలదు అంటే యెరూషలేముని ఇక్కడ ద్రాక్షావనంతోని పోలుస్తున్నాడు. సొలొమోను అంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఇది ఏ సందర్భంలో చెప్పబడుతున్న వచనం అంటే ఏడేళ్ల శ్రమలు అయిపోయిన తర్వాత చల్లా చెదురైపోయినటువంటి, అరణ్యానికి పారిపోయినటువంటి, కొండల్లోకి దాక్కున్నటువంటి ఇశ్రాయేల్ ప్రజలు ఏడేళ్ల శ్రమలో ముగింపు అయిపోగానే మరలా తన సొంత దేశమైనటువంటి యెరూషలేముకి అందరూ కూడా మరలా చేరుకుంటారు. అతడు దానిని కాపులకిచ్చి, అంటే యెరూషలేములో వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కరికి తలంతులు ఇస్తాడు. ఆ తలంతులు ఏ విధంగా అంటే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం తలంతుల ఉపమానంలో మనకి చెప్పబడుతుంది. ఒక మనుషుడు దేశాంతరముకి ప్రయాణమయ్యి ముగ్గురు దాసులు పిలిచి ఒకటికి ఐదు తలాంతులు, ఒకటికి రెండు తలాంతులు, ఒకటికి ఒక తలాంతు ఇచ్చి వీటితో మీరు వ్యాపారం చేయండి అని చెప్పి తలంతులు ఇస్తే అందులో ఐదు తలంతుల వాడు పది చేస్తాడు, రెండు తలంతులు ఇచ్చిన వాడు నాలుగు చేస్తాడు. ఇచ్చిన తలంతులను ఏం చేస్తారు? వృద్ధి చేస్తారు వ్యాపారం చేసి. ఇక్కడ వ్యాపారం అంటే వ్యాపారం అని కాదు, ఆ వెయ్యేండ్ల పరిపాలనలోని దేవుడితో చేసే సహవాసాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి ఒక్కొక్కరికి అధికారులుగా, ప్రభువులుగా, నాయకులుగా, పాలకులుగా మనలందరినీ కూడా ఆ వెయ్యేండ్ల పరిపాలనలోని నియమిస్తారు. అయితే దాన్ని మనం ఎంతవరకు వృద్ధి చేస్తున్నాం, వాళ్ళని ఎంతవరకు పరిపాలిస్తున్నాము అని చెప్పి మన యోగ్యతని, మన సామర్థ్యాన్ని తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువారు చూస్తారు. దానినే ఇక్కడ పరమగీతంలో చెప్పబడుతుంది. నేను మీకు నేను మీకు ద్రాక్ష తోటనిచ్చి తిని దాని ఫలాలు ఇచ్చాను. ఫలాలంటే మనుషుల్ని. దాని ద్వారా మీరు ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవాలి. అంటే ఏంటి? నేను ఇచ్చిన ఈ తలాంతుల్ని మీరు వృద్ధి చేసుకుని తీసుకురావాలి అని చెప్తున్నారు. ఆ దేశాంతరం వెళ్ళిపోయిన ఉపమానంలో కూడా తలాంతులు ఇచ్చినప్పుడు దాన్ని వృద్ధి చేయమని ఇచ్చాడు. అదే దాన్ని ఇక్కడ చెప్పబడుతుంది. వెయ్యి రూపాయలు తేవడం అంటే ఇక్కడ వెయ్యి రూపాయలు అని కాదు ఇక్కడ అర్థం. మనుషుల్ని పరిపాలించి మీరు దేవుడికి రాజ్యంగా ఆ వెయ్యేండ్ల పరిపాలన నెలకొల్పడము. నా ద్రాక్షావనం నా వశమునున్నది, యెరూషలేమంతా కూడా ఎవరి వశంలో ఉన్నది? యేసుక్రీస్తు ప్రభు వశంలోనే ఉంటుంది. ఆ వెయ్యేండ్ల పరిపాలన అంతా కూడా వెయ్యేండ్ల పరిపాలనలోని ఇచ్చిన తలంతుల వాళ్ళందరూ కూడా అప్పచెప్పడం ఇందులో కనబడుతుంది. దానిని కాపు చేయవారికి రెండు వందలు ఆ యజమానుడు ఇచ్చాడు. అంటే తలంతుల ఉపమానంలోని ఐదు తలంతులు ఇచ్చిన వాడు పది తలంతులు చేస్తే, రెండు తలంతులు ఇచ్చిన వాడు నాలుగు తలంతులు చేస్తే వాళ్ళకి ఇచ్చినటువంటి భాగ్యం ఏంటి? బల నమ్మకమైన దాసుడా, నువ్వు ఈ కొంచెంలోని నమ్మకంగా ఉన్నావు కనుక నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తానని చెప్పి వాగ్దానం ఇచ్చాడు. అంటే ఈ అనేక మంది మీద నియమించడం ఎక్కడ జరుగుతుందంటే నూతన యెరూషలేమనే ఆ మహాపట్టణంలో, అంటే పరలోకంలోని ఏడు తరతలుగా విభజింపబడిన మనందరం కూడా అక్కడ రాజ్యం చేస్తాం. ఆ రాజ్యంలో ఇచ్చే భాగ్యాన్ని నువ్వు ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కనుక అనేకమైన వాటి మీద నిన్ను నియమిస్తానని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. అంటే ఈ ఉపమానం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, వెయ్యేండ్ల పరిపాలనలో మనకి ఒక ద్రాక్ష తోట అప్పచెప్పబడుతుంది. ఆ ద్రాక్ష తోట అప్పచెప్పిన దానికి మనమే ఆ వెయ్యి రూపాయలు చెల్లిస్తే దానికి బదులుగా మనకి రెండు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ నూతనమైన యెరూషలేమనే ఆ మహాపట్టణమైన ఆ పరలోకంలో అనేకమైన వాటి మీద నియమిస్తాడు. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.